Telugu రాష్ట్రాల ఉమ్మడి గవర్నర్ నరసింహన్ను వైసీపీ అధినేత జగన్ కలవనున్నారు. పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన పరిణామాల గురించి గవర్నర్కు జగన్ ఫిర్యాదు చేయనున్నారు. ఏపీలో టీడీపీ అరాచకాలు సృష్టిస్తోందని ఈసీకి వైసీపీ నేతల బృందం ఫిర్యాదు చేసింది. అయితే ఇవాళ ఇదే విషయమై జగన్ గవర్నర్ను కలవనుండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఏపీలో పోలింగ్ ముగిసిన తర్వాత ఎన్నికల ఏర్పాటు, ఈసీ పనితీరు, ఈవీఎంలపై చంద్రబాబు విమర్శలు గుప్పించారు. ఉద్దేశపూర్వకంగానే ఆయన ఇదంతా చేస్తున్నారని, చంద్రబాబు వ్యాఖ్యలతో శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని జగన్ గవర్నర్కు ఫిర్యాదు చేయనున్నట్లు సమాచారం. గవర్నర్తో జగన్ భేటీకి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రెహనా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రెహనా, చెప్పండి, గవర్నర్తో భేటీలో ఏ ఏ అంశాలపై జగన్ ముఖ్యంగా ప్రస్తావించే అవకాశం ఉంది?
వరప్రసాద్, మరికొద్ది సేపట్లోనే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకులతోటి గవర్నర్ నరసింహన్ను కలవనున్నారు. ఇప్పటికే పార్టీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే పోలింగ్ జరిగిన రోజు, అదేవిధంగా ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇరు వర్గాల మధ్య సంఘర్షణ పూరిత వాతావరణం ఉంది. టీడీపీ అదేవిధంగా వైసీపీ వర్గాలకు సంబంధించి ఈ అంశాలన్నింటినీ కూడా జగన్ గవర్నర్ దృష్టికి తీసుకు వెళ్ళనున్నారు. ప్రధానంగా రెండు అంశాలు మనం చూసుకున్నట్లయితే, ఒకటి పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత జరిగిన ఆ ఘర్షణలకు సంబంధించిన అంశాన్ని, అంటే తమ పార్టీ నాయకుల మీద జరిగిన దాడుల విషయాన్ని ఆయన గవర్నర్ దృష్టికి తీసుకెళ్లబోతా ఉన్నారు. ఇప్పటికే పార్టీ అంతర్గతంగా ఒక నిజ నిర్ధారణ కమిటీని వేసింది. అటువైపు సత్తెనపల్లి, మాచర్ల ప్రాంతాల్లో మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ వర్గం, అదేవిధంగా వైసీపీ వర్గాల మధ్య జరిగిన తీవ్ర ఘర్షణలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకున్న దాడులు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అటువైపు ఆత్మకూరు అంటే నెల్లూరు జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు ఆ పార్టీకి సంబంధించిన 8 మంది అభ్యర్థుల మీద టీడీపీ వర్గాలు దాడులకు పాల్పడ్డాయనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఈ అంశాలన్నింటినీ కూడా గవర్నర్ దృష్టికి తీసుకెళ్లబోతా ఉన్నారు. పార్టీలో ఉన్న సీనియర్ నాయకులతో నిజ నిర్ధారణ కమిటీ వేసి అసలు క్షేత్రస్థాయిలో ఎవరి తప్పు జరిగింది, ఎవరు ఎవరి మీద దాడికి ప్రోత్సహించారు, ప్రోత్సహించారు, ఈ అంశాలన్నీ కూడా పార్టీ నిజ నిర్ధారణ కమిటీని వేసింది. ఆ కమిటీ ఇప్పటికే ఒక రిపోర్ట్ ని ఇచ్చినట్టుగా సమాచారం ఉంది. అంటే ఎక్కడ ఎవరెవరు ఏ నాయకుల మీద దాడులు చేశారు, ఆ కేసులకు సంబంధించి అక్రమంగా కేసులు బనాయించారు. అదేవిధంగా వైసీపీ ఆరోపణలు ఆయా ప్రాంతాల్లో పోలీస్ కూడా కొంతమేరకు టీడీపీకి సపోర్ట్ చేస్తూ టీడీపీ నాయకులకు మద్దతుగా నిలబడుతూ తమ మీద అక్రమ కేసులు బనాయించారు అనేది వైసీపీ ఆరోపిస్తా ఉంది. ఈ అంశాలు అన్నింటినీ కూడా క్రోడీకరించి ఇప్పుడు గవర్నర్ దృష్టికి తీసుకెళ్లబోతా ఉన్నారు. దీంతో పాటు మరొక ప్రధానమైన అంశం మనం చూసుకున్నట్లయితే ఏపీ ఎన్నికల సందర్భంగా జరిగిన సిచ్యువేషన్స్ లో ఈవీఎంలకు సంబంధించిన ఆరోపణలు, పోలింగ్ రోజు అనేక చోట్ల ఈవీఎంలు మొరాయించాయి. ఈవీఎంల వల్ల ఆ పోలింగ్ ఆలస్యంగా ప్రారంభమైంది. దాదాపు గంట గంటన్నర వరకు చాలా సెగ్మెంట్ లో ఇలాంటి కంప్లైంట్స్ వచ్చాయి. అయితే ఆ తర్వాత పార్టీ టీడీపీ అధినేత చంద్రబాబు, అదేవిధంగా టీడీపీ నాయకులు తీవ్రంగా విమర్శలు లేదా ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈవీఎంలో లోపాలు ఉన్నాయి, 30% వరకు ఈవీఎంలో లోపాలు, ఇవి ఉద్దేశపూర్వకంగా ఈవీఎంలో అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఇవి బీజేపీ లేదంటే ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం వైసీపీకు పరోక్షంగా సహకారం అందించింది, ఈసీ విఫలమైంది ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించడంలో అని టీడీపీ ఇప్పటికే ఆరోపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇటువైపు రాష్ట్ర ఎన్నికల సంఘానికి, అటువైపు కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేశారు. ఈ అంశాలు అంటే ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగలేదు అని చెప్పడం ద్వారా ప్రజల్లో ఒక అనుమానాలను రేకెత్తించే అవకాశం ఉంది. అంటే ఎన్నికల్లో వైసీపీ కనుక గెలిస్తే ఇది ఒక లోపాయకార్యంగా జరిగిన గెలుపుగా, అదేవిధంగా అక్రమంగా జరిగిన గెలుపుగా టీడీపీ చూపించే ప్రయత్నం చేస్తుంది. తమ ఓటమిని ఈ రకంగా అంటే వైసీపీ గెలిచినా కూడా దీంట్లో ఒక లోపభూయిష్ట ప్రక్రియ ద్వారా మాత్రమే వైసీపీ గెలిచిందనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం టీడీపీ చేస్తుంది అనేది వైసీపీ ఆందోళన. ఈ అంశాన్ని కూడా గవర్నర్ దగ్గరికి తీసుకువెళ్తా ఉన్నారు. ఈవీఎంల లోపాలు అంటే గతంలో 2014లో ఈవీఎంలు సరిగా పనిచేసినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇలాంటి లోపాలను ఎత్తి చూపుతా ఉన్నారు? ఇవి ప్రజల్లో ఒక అనుమానాలను రేకెత్తించే అవకాశాలు ఉంటే వీటి మీద చర్యలు తీసుకోవాలనే అంశాన్ని కూడా గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లే ఆలోచనలో వైసీపీ వర్గాలు ఉన్నాయి. ఇక ప్రధానంగా ఈ కేసులకు సంబంధించి అంటే కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా సత్తెనపల్లి, మాచర్ల ఇలాంటి ప్రాంతాల్లో ఆ రోజు పోలింగ్ రోజు ఘర్షణలు చోటు చేసుకున్న సందర్భంలో ఆయా సిచ్యువేషన్స్ లో లేని వ్యక్తుల మీద కూడా అక్రమంగా కేసులు బనాయించారనేది కూడా వైసీపీ ఆరోపిస్తా ఉంది. ఈ వైసీపీ పార్టీ అంతర్గతంగా చేసుకున్న నిజ నిర్ధారణ కమిటీ రిపోర్టుని, అదేవిధంగా ఈవీఎంలకు సంబంధించిన అంశాలని చంద్రబాబు ఢిల్లీ స్థాయిలో అంటే రాష్ట్రం నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఈవీఎంల మీద చేస్తున్న అనుమానాలు, ఈసీ మీద చేస్తున్న ఆరోపణలు, వీటన్నిటి కూడా గవర్నర్ దగ్గరికి తీసుకువెళ్లనున్నట్టు సమాచారం ఉంది. వరప్రసాద్,
రెహనా, మనం చూసుకుంటే కనుక పోలింగ్ జరిగిన రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. అసలు ఈ ప్రక్రియ సరిగా జరగటం లేదని. కానీ దానికి వైసీపీ మాత్రం పూర్తిగా ప్రజల్ని గందరగోళంలో నెట్టడానికి ఇది చేస్తున్నారని చెప్తూ వస్తున్నారు. మరి దీనిపై కూడా గవర్నర్కు క్లియర్గా వివరించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మనం చూసుకున్నట్లయితే విజువల్లో జగన్ గవర్నర్ దగ్గరికి వెళ్తా ఉన్నారు. జగన్ కాన్వాయ్ మూవ్ అవుతా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ఇతర నాయకులు కూడా వెహికల్స్ లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్ తో పాటు గవర్నర్ దగ్గరికి ఫిర్యాదు చేయడానికి వెళ్తా ఉన్నారు. సో వీళ్ళు ఒక గవర్నర్ కి ఎన్ని విషయాల్ని కూలంకుషంగా వివరించే అవకాశం ఉంది. ఇక మీరు అడిగిన ప్రశ్న మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే టీడీపీ మాత్రం ఒకే వాయిస్ ని, అంటే పోలింగ్ జరిగిన దగ్గర నుంచి, పోలింగ్ జరిగిన మొదటి నుంచి, అంటే దాదాపు ఉదయం 9-10 గంటల ప్రాంతం నుంచి కూడా ఈవీఎంలో లోపాలు ఉన్నాయి అనే అంశాన్ని ప్రజలకి ఒక గందరగోళ పరిస్థితిలోకి నెట్టే ప్రయత్నం చేస్తుంది అనేది వైసీపీ ఆరోపిస్తుంది. అయితే వైసీపీ మాత్రం ఇప్పటివరకు ఈవీఎంస్ లో గందరగోళం ఉన్నట్లుగా ఎక్కడ చెప్పలేదు. టీడీపీయే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేందుకు ఒక అనుమానాలు రేకెత్తించే ప్రయత్నం చేస్తుంది. అంటే క్షేత్రస్థాయిలో టీడీపీ ఓడిపోతుంది, టీడీపీ ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలు ఓటమి రూపంలో చూపించబోతా ఉన్నారు, తమకే పట్టం కట్టబోతా ఉన్నారు అనే అంశాన్ని వైసీపీ ప్రధానంగా నమ్ముతుంది. అందుకే చంద్రబాబు నాయుడు ఢిల్లీ స్థాయి వరకు కూడా ఈవీఎంల మీద అనుమానాలు రేకెత్తించే విధంగా తమ విజయాన్ని, అంటే వైసీపీ ఒకవేళ గెలిచినా కూడా ఇది బీజేపీతో కావచ్చు, లేదంటే కేంద్ర ఎన్నికల సంఘాన్ని కావచ్చు ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్రమ మార్గంలోనే గెలుపు సాధించారని ఒక చెప్పే ప్రయత్నంగా వైసీపీ వర్గాలు భావిస్తా ఉన్నాయి. అందుకే వీటన్నిటి అంశాన్ని కూడా గవర్నర్ దృష్టికి తీసుకువెళ్తా ఉన్నారు వరప్రసాద్.
రెహనా, మనం ఇప్పుడే చూస్తున్నాం జగన్ కాన్వాయ్ గవర్నర్ బంగ్లాలోకి వెళ్ళటం చూస్తున్నాం. జగన్ తో పాటు ఇంక ఎవరెవరు ఉన్నారు? వేరెవరైనా కూడా గవర్నర్ను కలిసేందుకు అపాయింట్మెంట్ ఉందా?
గవర్నర్ తో పాటు ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు శ్రీకాంత్ రెడ్డి, అదేవిధంగా మరికొంతమంది సీనియర్ నాయకులు లోపలికి వెళ్లారు. సహజంగానే పార్టీ అధినేత వెళ్ళినప్పుడు అతనితో పాటు అందుబాటులో ఉన్న ముఖ్య నాయకులు కూడా వెళ్తారు. ఈ అన్ని అంశాలు అంటే నాయకుడు రిప్రజెంటేషన్స్ తో పాటు మిగతా నాయకులు ఎవరైతే పార్టీ అతనితో పాటు ఉండే ముఖ్య నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ ఆ రోజు పోలింగ్ రోజు క్షేత్రస్థాయిలో ఉన్నారు అభ్యర్థులుగా. వాళ్ళు తాము ఎదుర్కొన్న అంశాలు, అదేవిధంగా ప్రత్యర్థుల నుంచి తమ పార్టీ కింది స్థాయి నాయకుల మీద జరిగిన దాడులు, బనాయిస్తున్న కేసులు, ఈ అన్ని విషయాలని వాళ్ళు కూడా గవర్నర్ కి వివరించే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు 8 మంది వైసీపీ అభ్యర్థుల మీద ఆ రోజు దాడులు జరిగాయని వైసీపీ చెబుతోంది. అంటే అభ్యర్థుల మీద దాడులు జరగడాన్ని తీవ్రంగా పరిగణిస్తా ఉంది. అంటే కింది స్థాయి గ్రామాల్లో నా కార్యకర్తలు కింది స్థాయి నాయకుల మీద కాకుండా ఏకంగా అభ్యర్థుల మీద దాడికి పాల్పడడం అనేది టీడీపీ ఒక చేస్తున్న దాడులు ఒక పీక్ స్టేజ్ గా వైసీపీ భావిస్తా ఉంది. దీంతో పాటు అక్రమ కేసులు బనాయించడం, అటువైపు మనం అనంతపూర్, రాప్తాడు లాంటి ప్రాంతాల్లో కూడా చాలా తీవ్ర స్థాయిలో ఘర్షణ జరిగాయి. వైసీపీకి సంబంధించి ఒక కార్యకర్త కూడా మృతి చెందడం జరిగింది. ఈ అన్ని హింసాపూరిత వాతావరణం ఏ విధంగా చోటు చేసుకుంది, టీడీపీ ఏ విధంగా అక్రమ కేసులు బనాయిస్తుంది, ఏ రకంగా తమ కార్యకర్తలు నాయకుల మీద దాడులు పాల్పడుతుంది, ఈ అన్ని అంశాలని పేపర్ క్లిప్స్ తో పాటు వీడియో క్లిప్స్ ఇవన్నీ కూడా ఆధారాలతో సహా సేకరించి వీటిని గవర్నర్ ముందు ప్రజెంట్ చేయబోతా ఉన్నారు వరప్రసాద్.
రెహనా, ఎంతసేపు ఈ భేటీ జరిగే అవకాశం కనిపిస్తోంది? అలానే కేవలం ఓరల్ గానే చెప్తారా లేక లిఖిత పూర్వకంగా కూడా ఏమైనా ఫిర్యాదు చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా లిఖిత పూర్వకంగానే ఫిర్యాదు ఉంటుంది. ఒక రిప్రజెంటేషన్ తయారు చేశారు. మొత్తంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ రకంగా దాడులు జరిగాయి, ఎవరి మీద దాడులు జరిగాయి, దాడులకు పాల్పడింది ఎవరు, అదేవిధంగా అక్రమ కేసులు అంటే తమ నాయకులు కార్యకర్తలకు సంబంధం లేకపోయినా సిచ్యువేషన్లు అంటే సంఘటన జరిగిన సందర్భంలో ఆయా వ్యక్తులు లేకపోయినప్పుడు కూడా వాళ్ళ మీద ఏ విధంగా కేసులు బనాయించారు, వీటన్నిటి కూడా ఆధారాలతో సహా గవర్నర్ గారు తీసుకెళ్తా ఉన్నారు. కనీసం ఒక అరగంట పాటు సమావేశం జరుగుతుందని అంచనా వేస్తా ఉన్నారు. ఈ సమావేశం గవర్నర్తో భేటీ తర్వాత జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఇతర నాయకులు వచ్చి మీడియా ముందు ఎన్ని అంశాలు కూడా వివరిస్తారు. Varaprasad.
Right, thank you Rehana.